అందరికీ నమస్కారం. మన భక్తి మార్గం ఛానల్కి స్వాగతం. ఈరోజు కార్తీక పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపారాధన గురించి తెలుసుకుందాం. కార్తీక మాసంలోని పౌర్ణమి రోజు ఎంతో పుణ్యప్రదమైనది. ఈరోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపారాధన చేయడం ఒక ప్రాచీన పద్ధతి. అసలు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించడానికి కారణం ఏంటి ఇప్పుడు తెలుసుకుందాం. మూడు వందల అరవై ఐదు ఒత్తులు అంటే సంవత్సరం మొత్తం రోజులకు సూచన. ప్రతి ఒత్తు ఒక రోజును సూచిస్తుంది. ఈ దీపాలు వెలిగించడం ద్వారా మొత్తం సంవత్సరానికి కాంతి, శాంతి, ఆరోగ్యం, ఐశ్వర్యం కలుగుతాయని నమ్మకం. దీపారాధన చేసే విధానం: మూడు వందల అరవై ఐదు పత్తి ఒత్తులను సిద్ధం చేసుకోవాలి. ఒక పెద్ద దీపంలో నెయ్యి లేదా నూనె పోసి ఒత్తులు పెట్టాలి. శుద్ధ మనసుతో ఓం నమః శివాయ లేదా కేశవనామాలు జపిస్తూ దీపాలు వెలిగించాలి. తులసి, నైవేద్యం, అక్షంతలతో పూజ చేయాలి. దీపమును చుట్టూ ప్రదక్షిణలు చేయడం ఎంతో పుణ్యం. దీనివల్ల ఫలితం: కుటుంబంలో అంధకారం తొలగి జ్ఞానకాంతి విస్తరిస్తుంది. దంపతులకు ఐక్యం, పిల్లలకు విద్యాభివృద్ధి, వృద్ధులకు ఆరోగ్యం కలుగుతాయి. భక్తిపూర్వకంగా దీపారాధన చేస్తే ఈ సంవత్సరం అంతా దీపం వంటి వెలుగు మన జీవితం మొత్తం ప్రకాశిస్తుంది. ఓం నమః శివాయ.